నా పేరు వాబియోగి, ఆదివాసీ సంక్షేమ పరిషత్ రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. ఈ శ్రీకాకుళం జిల్లాలో ప్రజలు చేసుకున్న అన్యాయం ఏమిటో తెలియట్లేదు, కానీ ఈ యొక్క పాలకులు, ప్రభుత్వాలు మారుతున్నా, అధికారులు మారుతున్నా కూడా ఇక్కడున్న శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి ప్రజల యొక్క తలరాతలు మాత్రం మారట్లేదు. మొన్న సోంపేట థర్మల్ విద్యుత్ ప్లాంట్, నిన్నను కాకరాపల్లి విద్యుత్ ప్లాంట్, ఈరోజు ప్రకృతిని ఆరాధించినటువంటి ఆదివాసులు ఆవాసంలోన పవర్ ప్లాంట్ తీసుకురావడానికి ఈ ప్రభుత్వం ముందుకు వస్తుంది. మా యొక్క ఆదివాసుల యొక్క ప్రాంతాల్ని, మా యొక్క ఆదివాసీ గూడాల్ని, మా ఆదివాసీ యొక్క ప్రకృతిని మేము ఎలా రక్షించుకోవాలో మాకు తెలుసు. ఈ ప్రభుత్వాలు కానీ వెనక్కి తగ్గకపోతే శ్రీకాకుళం జిల్లా మరో సాయుధ గిరిజన రైతాంగ పోరాటం చేయడానికి సిద్ధపడతామని ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నా. ఇదే ప్రభుత్వం కాకరాపల్లి, సోంపేట కాకరాపల్లి థర్మల్ విద్యుత్ ప్లాంటు జీవో 11007ని రద్దు చేసింది ఇదే టీడీపీ ప్రభుత్వం. మళ్ళీ ఇదే టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆదివాసీ గ్రామాల్లోకి పవర్ ప్లాంట్ తీసుకొస్తామని పావులు కదుపుతూ ఉంది. దయచేసి ఆ యొక్క ఏదైతే పవర్ ప్లాంట్ని తీసుకొస్తే ప్రతిపాదన చేస్తున్నారో ఈ ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి ఆదివాసీల తరపున, ఈ శ్రీకాకుళం జిల్లా ప్రజల తరపున కూడా మేము హెచ్చరిస్తూ ఉన్నాం. మా ఆదివాసీ గూడాలకి ఏమైనా హాని చేసినట్లయితే మరో శ్రీకాకుళం జిల్లా ఉద్యమాన్ని తీసుకొచ్చి ఈ పవర్ ప్లాంట్ని ఎవరైతే ప్రతిపాదిస్తున్నారో వాళ్ళ ఇల్లు ముట్టడించడానికి కూడా మేము సిద్ధమని చెప్తా ఉన్నాం. మరోపక్క అదే వెన్నెలవలసలో సుమారుగా 1988లో ప్రారంభించినటువంటి నవోదయ స్కూల్ ఉంది. అక్కడే గిరిజన ఆశ్రమ పాఠశాల కూడా ఉంది. ఆ విద్యా వ్యవస్థను ఇప్పుడు చూసుకుంటే 1985లో నవోదయ స్కూల్ ఏర్పాటు చెప్పి సుమారుగా లక్షలాది మంది విద్యార్థులను విద్యాభ్యసించి అనేకమైన ఉన్నత శిఖరాలు తీసుకెళ్ళినటువంటి నవోదయ స్కూల్ కూడా ఆ యొక్క పవర్ ప్లాంట్ వచ్చినట్లయితే అది కూడా నాశనం అయ్యే ప్రమాదం ఉంది. ఈరోజు కొంతమంది రాజకీయ నాయక పార్టీలు మాట్లాడుతూ ఉన్నారు. ఒక గతంలో ఏదైతే నియోజకవర్గం సంబంధించినటువంటి కూన రవికుమార్ గారు మాట్లాడుతూ ఉన్నారు, ఈ యొక్క పవర్ ప్లాంట్ని తీసుకొస్తే అభివృద్ధి చెందుతుందని. మేము ఈరోజు అడుగుతూ ఉన్నాం. మొన్న కూడా అదే మీడియాలో కూడా మాట్లాడారు, అదే ఒక మీడియా ప్రతినిధి కూడా ప్రశ్నించారు, ఈరోజు పవర్ ప్లాంట్కి కనీసం నీరు లేకపోతే పవర్ ప్లాంట్ ఎలా జరుగుతుందని అంటే, మేము లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా మేము నాగావళి వంశధార నీరు తీసుకెళ్ళి చేస్తూ ఉంటాం. ఈరోజు కూన రవికుమార్కి అడుగుతా ఉన్నాం, అదే ప్రాంతంలో సుమారుగా వేలాది ఎకరాల భూములకి మీరు లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా నీరు ఎందుకు అందించలేకపోతున్నారు అడుగుతా ఉన్నాం. కూన రవికుమార్ గారు, మీకు ఈ శ్రీకాకుళం జిల్లాలో మీ నియోజకవర్గ అభివృద్ధి చెందాలనుకుంటే ఈ శ్రీకాకుళం జిల్లా ప్రజల యొక్క ఆకాంక్ష, మా అలాగే ఆంధ్ర ప్రజల యొక్క ఆకాంక్ష ఉంది, షుగర్ ఫ్యాక్టరీ ఓపెన్ చేయమని చెప్పి. మీకు నిజంగా కానీ చిత్తశుద్ధి ఉంటే, మీ యొక్క కూటమి ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఏదైతే పవర్ ప్లాంట్ రద్దు చేసి షుగర్ ఫ్యాక్టరీని ఓపెన్ చేయమని చెప్తున్నాం. నిజంగా మీకు ఇంకో విషయం కూడా మేము చెప్తా ఉన్నాం. మీ తాతగారు ఊరైనటువంటి కొమరం, తాతగారు ఊరైనటువంటి తొగరం ఉందో ఆ తొగరంకి మీ పవర్ ప్లాంట్ పెట్టుకోండి. ఎందుకంటే అక్కడే పక్కనే ఉన్నటువంటి నది ఉంది, పక్కనే రైల్వే ట్రాక్ ఉంది. మీకు కూడా మీ తాతగారు ఊరికి గిఫ్ట్ ఇచ్చినట్టు ఉంటుంది. అప్పుడు ఉంటుంది అక్కడ ఏం జరుగుతుందో, మీ తాతగారు ఊరు ఎలాగ తిరగబడతారో ఆ రోజు మీకు తెలుస్తుంది. ఇప్పటికైనా మీ ప్రతిపాదన వెనక్కి తీసుకొని ఆదివాసులు రక్షణగా ఉండాలి. లేని ఎడల ఈ శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి ప్రజలు, ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి ఆదివాసులంతా కూడా ఏకమై ఈ పవర్ ప్లాంట్ అడ్డుకుంటాం, అడ్డుకుని తీరుతామని కూడా ఈ సందర్భంగా.
జై ఆదివాసీ.
నియోజకవర్గం సరుబుజ్జిలి, బూర్జ మండలాల పరిధిలో 3200 మెగావాట్ల థర్మల్ విద్యుత్ కేంద్రాన్ని తీసుకురావడానికి ఈరోజు కూటమి ప్రభుత్వం కుట్ర పన్నుతా ఉంది. ఇప్పటికే శ్రీకాకుళం జిల్లాని ఒక ప్రయోగశాలగా మార్చుతున్నారు. ఇది ఇతర దేశాల్లో, విదేశాల్లో నిషేధించబడినటువంటి అణు విద్యుత్ కేంద్రాలు, థర్మల్ విద్యుత్ కేంద్రాలు తీసుకొస్తున్నారు. ఇప్పటికే శ్రీకాకుళం జిల్లా ప్రజలకి తిరుగుబాటు చరిత్ర ఉంది, అభివృద్ధిని కోరుకుంటున్నారు. కానీ ఈ వినాశకరమైనటువంటి అభివృద్ధిని తీసుకువస్తే సహించేదే లేదని చెప్పేసి ఇప్పటికే సోంపేట, కాకరాపల్లి ప్రాంతాల్లో పెద్ద ఎత్తున ఉద్యమించి ఆరుగురు ప్రాణాలు అర్పించి ఈరోజు పవర్ ప్లాంట్ని అడ్డుకుంటే, కూటమి ప్రభుత్వం ఈరోజు అధికారంలోకి వచ్చి 6 నెలలు అయిన వెంటనే ఈరోజు వెన్నెల వలస పరిసర ప్రాంతాల్లో థర్మల్ విద్యుత్ కేంద్రాన్ని తీసుకొచ్చి ఆదివాసీల మనుగడని ఈరోజు ప్రశ్నార్థకం చేసినటువంటి పరిస్థితి ఉంది. తక్షణమే పవర్ ప్లాంట్ ప్రతిపాదనని విరమించుకోవాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పేసి కూటమి ప్రభుత్వాన్ని